హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ వేపుడు చేసి చూపిస్తాను. ఎవరు చేసి ఉండరు, రెండు కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. అయితే తోటకూర మనందరికి తెలిసిందే, క్యారెట్ కూడా మనందరికి తెలిసిందే. తోటకూర అలాగే క్యారెట్ రెండు కలిపి ఫ్రై చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? అయితే ఫస్ట్ చూడండి, సింపుల్గా దీన్ని మొత్తం మనం ఇలాగా చక్కగా చెక్కేసుకోవాలి. కోరుకునేది ఉంటుంది కదా మనకు, ఉల్లిపాయ కోరుకునేది, దాంతో శుభ్రంగా కోరేసుకోవాలి ఇలా చక్కగా, లేదా మిక్సీ పట్టేసినా పర్వాలేదు, ఓకేనా? తోటకూర మామూలుగా మనం నీట్గా 2-3 సార్లు కడుక్కోవాలి కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కడిగేసుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ మనం కొద్దిగా ఆయిల్ పోసుకొని, ఎక్కువ వద్దండి, 2 స్పూన్లు ఆయిల్ పోసుకొని చక్కగా ఎల్లుల్లిపాయలు మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు కలర్ మారే వరకు కూడా వేపుకొని, ఇదిగోండి జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇంకా పప్పులు ఎందుకు వేయట్లేదంటే తోటకూర అంతా వాటరే కదండి, ఏ పప్పులు వేసినా మెత్తబడిపోతాయి. అందులో తోటకూర ఎక్కువ నీరు ఉంటుంది కదా, అందుకనేసి చక్కగా పోపు లేగిన తర్వాత ఎంత సింపుల్లో చూసుకోండి. రెండు కూడా హెల్త్కి చాలా చాలా మంచిది, మనందరికీ తెలిసిన విషయమే. తోటకూర ఎప్పుడు రెగ్యులర్గా తినేవాళ్ళు ఉంటారు, అలాగే క్యారెట్ కూడా రెగ్యులర్గా తినేవాళ్ళు ఉంటారు కాబట్టి ఈ రెండు కలిపి వేపుడు చేసుకుంటే చాలా బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడు మనం పోపులు వేగిపోయినాయి కదా, క్యారెట్ వేసేసుకుందాం. ఇందులోనే తగినంత పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసాను. ఒక్క క్యారెట్ అండి, పెద్ద క్యారెట్ ఒకటి ఉంది. తొందరగా మగ్గిపోద్ది, మనందరికి తెలుసు కదా క్యారెట్ ఎంత తొందరగా మగ్గిపోతుందనే తెలుసు కాబట్టి ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది. అప్పుడు తోటకూర వేసేసుకోవచ్చు. అసలు ఆయిల్ వేయలేదండి, 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇలాంటి వేపుల్లో ఆయిల్ చాలా తక్కువ వేసుకుని తినాలి, అప్పుడే హెల్త్కి మంచిది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకో చక్కగా ఒక్కసారి మూత పెట్టేసుకుంటే 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. అప్పుడు తోటకూర వేసేసుకోవచ్చు. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాం మనం, ఇంకేమీ వేయక్కర్లేదు, ఓకేనా? మూత పెట్టద్దారు.
రెండే రెండు నిమిషాలు సిమ్లో పెట్టి చక్కగా మగ్గించుకున్నాను. అయిపోయింది, మగ్గిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం తోటకూర వేసేసుకోవచ్చు. అలాగే కొబ్బరికూర సేమ్ క్యారెట్ మనం ఎలా వేసుకున్నామో అలాగే కొబ్బరికూర కూడా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే బీట్రూట్ తెలుసు కదా, బీట్రూట్ కూడా వేసుకొని చేసుకోండి తోటకూర ఎప్పుడు ఇలాగా రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టేసుకుంటే మళ్ళీ మగ్గిపోతుంది. తోటకూర వాటర్ కాబట్టి కలపక్కర్లేదు. మనం మూత పెట్టేసుకుని కరెక్ట్గా 5 నిమిషాల తర్వాత చూద్దాము. సిమ్లో పెట్టేద్దాం. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాం కదా, ఇంకేమీ వేయక్కర్లేదండి. కారం కానీ మసాలాలు కానీ ఏం వేసుకోరు కదా ఫ్రైలో, అసలు ఏం వేసుకోక్కర్లా, కారం కూడా వేసుకోక్కర్లా. ఎండుమిర్చి కారం ఫ్రైకి సరిపోతుంది. మనం ఏదైతే ఫ్రై చేస్తున్నామో దానికి ఎండుమిర్చి వేసాం కదా, కారం సరిపోతుంది. ఓకేనా? కరెక్ట్గా ఒక 5 నిమిషాలు కానీ సిమ్లో పెట్టి మగ్గనిస్తే 5 నుంచి 8 నిమిషాలు మొత్తం మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి చూసారా వాటర్ ఎలా వచ్చేసిందో. దీన్ని ఒక్కసారి మనం కలుపుదాం. చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. పిల్లలు చాలా ఇష్టంగా తినిపించవచ్చు పిల్లలకి. కొబ్బరికూర చల్లుకుంటే ఇంకా బాగుంటుంది. ఉత్తి తోటకూర కొంచెం పసురు స్మెల్ వస్తుంది కదా, ఇలా వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో మీరు ఏం చేస్తారంటే కొద్దిగా నువ్వులు, కొద్దిగా పల్లీలు వేపేసి కొద్దిగా ఒక బాక్స్లో పెట్టుకొని ఉంచుకోండి, ఒక డబ్బాలోనో. ఇలాంటప్పుడు ఫ్రైలు అయిపోయినప్పుడు దింపే ముందు కొద్దిగా పొడి చల్లుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేపేయాల నువ్వులు పల్లీలు కొంచెం దోరగా వేపేసి పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఈ ఫ్రై దింపే ముందు, దింపేసిన తర్వాత అయినా పర్వాలేదు, అవి ఎలా వేపేస్తాం కాబట్టి దాని పొడిని కనుక కొంచెం చల్లుకుంటే ఈ నాలుగు కూడా పల్లీలు మంచిది, నువ్వులు మంచిది హెల్త్కి, అలాగే తోటకూర క్యారెట్ చాలా మంచిది. మసాలాలు ఏం కాబట్టి హెల్త్కి ఎంత మంచిదో చూడండి, ఫుల్ ఎనర్జీని ఇస్తుంది. ఓకేనా? ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకుంటే తోటకూర ఫ్రై అయిపోయినట్టే. ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేద్దాం. చూసారా, ఫ్రై అయిపోయింది. 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే ఫ్రై అయిపోయినట్టే. ఓకేనా? టోటల్గా 15 నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది మనకి. తాలింపు వేసిన దగ్గర నుంచి లాస్ట్ వరకు 15 నిమిషాల్లో అయిపోతుంది. అంత తొందరగా అయిపోయే ఫ్రై అన్నమాట ఇది. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అండి, ఇదిగోండి కొద్దిగా నువ్వులుని అలాగే కొంచెం జీడిపప్పు నేను ఎప్పుడు కూడా వేపేసి కొద్దిగా పొడి చేసుకొని దోరగా వేపి ఆ రెండు కూడా కొద్దిగా పొడి చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటాను అనమాట. ఇలాంటి ఫ్రైలు చేసినప్పుడు నేను దింపేసే ముందు ఇలాగా చల్లుకుంటాను అనమాట. చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది.
ఏ ఫ్రైలు సరిపోవండి, అంత టేస్ట్గా ఉంటుంది ఈ ఫ్రై. చెప్తున్నాను కదా, పల్లీలు నువ్వులు సపరేట్గా చేసుకుంటాను. అలాగే జీడిపప్పు నువ్వులు కొద్దిగా సపరేట్గా చేసుకుంటాను. రెండు రకాల పొళ్ళు చేసుకుని పక్కన పెట్టుకుంటాను నేను. అంతే, ఇప్పుడు వేపేసాను, అయిపోయింది. ఇంకా ఏమి ఏగక్కర్లేదు, ఇంకా ముద్దలాగా అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెలో తీసుకుందాం. ఇదిగోండి, ఫైనల్గా ఎంతో రుచికరంగా ఎంతో ఆరోగ్యకరంగా ఉండే తోటకూర క్యారెట్ ఫ్రై. ఓకేనా? పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతూ ఉండండి, చాలా మంచిది. ఓకేనా? అస్తమాని నాన్ వెజ్లు కాదు, చేపలు అలాగే ఎక్కువ అలవాటు చేసేది పిల్లలకి ఈ రోజులో బర్గర్సు, తర్వాత బన్నలు, కేకులు, బేకరీ ఫుడ్ అంతా అలవాటు చేస్తున్నాం. కానీ అందులో ఎసెన్స్, రకరకాల ఫుడ్ కలర్స్ ఎన్నో కలుస్తాయి కదా. దానికి తోడుగా ఇంట్లో మనం చికెన్లు, మటన్లు ఇలాంటివన్నీ అలవాటు చేస్తాం. కానీ చికెను మటను కూడా అంత ఇది కాదు. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఎప్పుడో నేరుగా నెలకి ఒక్కసారి అలవాటు చేయండి. ఇలాంటి ఫ్రైలు డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పిల్లలకి అలవాటు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఇంకా కావాలంటే దీనిపైన ఏపిన పల్లీలు, అలాగే ఏపిన జీడిపప్పు పైన జల్లుకొని చక్కగా పెడితే పిల్లలకి అవి నంచుకుంటూ తింటారు, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? ఇది కడుపు నిండా తిన్నంత ఇదిగా ఇంక ఏ ఫ్రైలు తినరు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, కళ్ళకి కూడా చాలా మంచిది. ఓకేనా? నచ్చితే కనుక ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.